ఉద్యమాల గడ్డ ఉత్తరాంధ్ర, కొండంత అంద కోస్తాంధ్ర, రత్నాల సీమ రాయలసీమ, అందాల విశాఖ అందరి విశాఖ. అన్ని ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వచ్చిన ప్రజలకి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు వారు నారా Chandrababu నాయుడు గారికి, జనసేన అధ్యక్షులు వారు పవన్ అన్నకి, మీ అందరి బాలయ్య నా ఒక్కడికి ముద్దుల మావయ్య బాలయ్య బాబు గారికి, తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారం. బొమ్మ బ్లాక్ బస్టర్ గురు. ఏ బొమ్మ చూస్తే జగన్ దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో, ఏ బొమ్మ చూస్తే జగన్ కి జ్వరం వస్తుందో, ఏ బొమ్మ చూస్తే తాడేపల్లి కొంపలో టీవీ పగలుతాయో ఆ బొమ్మ ఈ రోజు మనందరం చూస్తున్నాం. విజనరీ Chandrababu గారు, పవర్ఫుల్ పవన్ అన్న, మన సింహం బాలయ్య బాబు గారు ఒకే ఫ్రేమ్ లో ఉన్నారు. బ్రదర్ ఒక్కసారి జూమ్ చేసి చూపించు. ఇది Yuvagalam ముగింపు సభ కాదు, ఇది ఆరంభం మాత్రమే. ఇది నవశకం. యుద్ధం మొదలైంది. తాడేపల్లి తలుపులు బద్దలు కొట్టే వరకు ఈ యుద్ధం ఆగదు. Yuvagalam మనగలం ప్రజాబలం. ఈ Yuvagalam నేను కుప్పం నుంచి మొదలుపెట్టా. రెండు వందల ఇరవై ఆరు రోజులు, తొంభై ఏడు నియోజకవర్గాలు, రెండు వేల నూట ఎనిమిది గ్రామాలు, వార్డులు, మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేశా. ఈ Yuvagalam ఆపేదానికి పోలీసులు పంపించారు. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం చూపించి ఈ Yuvagalam ముందరికి సాగింది. ఈ లోకేష్ తగ్గేదే లేదు. నా మైక్ వెహికల్ లాక్కున్నారు. ఇది అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు ఇచ్చిన గొంతు. ఈ గొంతు నొక్కే మగాడు పుట్టలేదు, పుట్టవోడు.
వైకాపా కార్యకర్తలు పంపించారు. వాళ్ళు మనోళ్ళ పైన గుడ్డేస్తే పసుపు సైన్యం ఆమ్లెట్ వేసి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది. బామలకే భయపడని బ్లడ్ మనది. ఏ పిల్ల సైకోలకి మనం భయపడతామా? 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 భయం మన బ్లడ్ లోనే లేదు బ్రదర్. జగన్ది రాజారెడ్డి రాజ్యాంగం పొగరు, మీ లోకేష్ ది అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పౌరుషం. అదే విధంగా వారాహి యాత్ర వల్ల వైకాపా ఫ్యాన్ కి ఊక్కబట్టింది. Chandrababu గారిని చూస్తే జగన్ భయపడతాడు, పవన్ అన్ని చూస్తే జగన్ భయపడతాడు, మీ లోకేష్ ని చూస్తే జగన్ భయపడతాడు. అందుకే Chandrababu గారిని అక్రమంగా అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ లో పెట్టారు. విజనరీ అంటే Chandrababu గారు, ప్రిజనరీ అంటే జగన్. ఒక లక్ష కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేసిన వాడు పేదవాడు అవుతాడా? లక్ష రూపాయలు విలువైన చెప్పులు వేసుకుని తిరిగేవాడు పేదవాడు అవుతాడా? వెయ్యి రూపాయలు వాటర్ బాటిల్ తాగేవాడు పేదవాడు అవుతాడా? సొంత పేపర్, సొంత ఛానల్, ప్యాలెస్ ఉన్నవాడు పేదవాడు అవుతారా అని ప్రజలందరినీ ఆలోచించమంటున్నా. జరగబోయేది జగన్ అహంకారానికి ప్రజల ఆత్మ గౌరవం మధ్యన యుద్ధం. ఈ జగన్ని చూస్తే అప్పుల అప్పారావు గుర్తొస్తాడు. ఎన్నికల ముందర అందరికీ ముద్దులు పెట్టి ఒక్క అవకాశం ప్లీజ్, ఒక్క అవకాశం ఇవ్వండి అని అడిగాడు. ముఖ్యమంత్రి చేశాడు. ఈ రోజు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఈ జగన్ ఈ రోజు మళ్ళీ ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చాడు. ఆ స్కీమ్ పేరే ఆడుదాం ఆంధ్ర అంట. మా జీవితాలతో ఆడాడు చాలు బాబు, ఈ కార్యక్రమం మాకు వద్దునే వద్దన్నారు. జగన్ ఒక ఐపీఎల్ టీం కూడా పెడతాడంట. ఆ ఐపీఎల్ టీం పేరేంటో తెలుసా? కోడి కత్తి వారియర్స్. ఆ ఐపీఎల్ లో టీం మెంబర్స్ ఎవరో తెలుసా? Senior batsmen Avinash Reddy. బాబాయిని గట్టి కొట్టాడు కదా. అరగంట స్టార్ అంబటి, గంట star Avanthi, allrounder Gorantla Madhav, reel star bar Bharat, బూతుల star Kodali Nani, pinch hitter Biyyapu Madhusudan Reddy. అబ్బో ఎంత అద్భుతమైన ఐపీఎల్ టీమో ఇది.
ఈ Yuvagalam పాదయాత్ర నాకెన్నో పాఠాలు నేర్పించింది. నాయకుడు అనే వ్యక్తి ఎంత బాధ్యతతో ఉన్నా ఉండాలో నేను తెలుసుకున్నా. ఒక నాయకుడు చేసిన తప్పుల వల్ల రాష్ట్ర ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో కల్లారా నేను చూశా. అడుగడుగునా ఈ జగన్ చేస్తున్న విధ్వంసం కంపడింది. ఒక్క సాగునీటి ప్రాజెక్టు పూర్తి చేయలే. ఇంకా ప్రజా రాజధాని అమరావతి కూడా పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. జగన్కి రెండు బటన్లు ఉన్నాయి. ఒకటి కనిపించే బొలుగు బటన్, రెండోది కనిపించని ఎర్ర బటన్. బొలుగు బటన్ నొక్కుతాడు, అకౌంట్లో పది రూపాయలు పడుతుంది. ఎర్ర బటన్ నొక్కుతాడు, అకౌంట్ నుంచి వంద రూపాయలు ఉష్ అని పోతుంది. ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ సైకో జగన్. మూడే మూడు నెలల్లో మన ప్రభుత్వం వస్తుంది. రద్దు చేసిన పెన్షన్లు మళ్ళీ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. వస్తుంది. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆపేసిన ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాలు మళ్ళీ మనం అమలు చేస్తాం. జగన్ పని అయిపోయింది, అందుకే ఎమ్మెల్యేల్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. ప్రజలందరూ ఆలోచించాలా, మన ఇంటి చెత్త తీసుకుని పక్కోడి ఇంటి ముందలేస్తే అది బంగారం అవుతుందా? బంగారం అవుతుందా? జ- జగన్ ఎమ్మెల్యేల్ని మార్చాలనుకుంటున్నారు, కానీ జనం జగన్నే మార్చాలని నిర్ణయం తీసుకున్నారు. ప్రజలందరినీ కోరుతున్నా, నూట డెబ్బై ఐదు స్థానాల్లో కనీసం నూట అరవై స్థానాలకి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అభ్యర్థిని గెలిపించండి. ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు మాకివ్వండి. అభివృద్ధి సంక్షేమం ఏంటో చేసి చూపించే బాధ్యత మళ్ళీ మేము తీసుకుంటాం. ఈ Yuvagalam పాదయాత్ర నేను ఇన్ని రోజులు నడిచానంటే, ఇన్ని వేల కిలోమీటర్లు నడిచానంటే దాని వెనకాల మా వాలంటీర్ సైన్యం ఉంది. నాలుగు వందల మంది. ఈ పాదయాత్ర జయప్రదం అయిందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి చెందిన కార్యకర్తలు. మీ రుణం నేను ఎన్ని జన్మలెత్తినా తీర్చలేనని సభాముఖంగా తెలుపుతున్నాను. కష్టకాలాల్లో కష్టకాలాల్లో పవన్ అన్న నాకు ఫోన్ చేశారు. ఆనాడు బాబు గారిని జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తే నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న.
ఆ రోజే చెప్పారు, ధైర్యంగా ఉండు Lokesh, we are all with you. బాబు గారు ఇలాంటి తప్పు చేస్తారని ప్రజలు నమ్మరు, ముందరికెళ్ళని చెప్పారు. కానీ బాబు గారిని ఆ రాజమండ్రి జైల్లో చూస్తే చాలా బాధ కలిగింది. బాబు గారు ఉన్న బ్యారక్, ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కట్టిన బ్యారక్, ములాఖాత్ చేసిన రూము ఆయన మూడోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కట్టిన రూమ్. నా మనందరి అమ్మ మనందరి అమ్మ భువనమ్మ మనకు అండగా నిలబడింది. నేను బాధపడి కళ్ళంట నీళ్లు పెట్టుకుంటే కొండంత భరో భరోసా వెనకాల నుంచి ఎల్లు, భయపడద్దు, ముందరికి నడు, ఇంటికి రావద్దు, పోరాటం పూర్తయిన తర్వాతనే గడప తక్కువ అని భువనమ్మ నాకు ముందరికి పంపించింది. ఈరోజు ఇంటికి వెళ్తే విచిత్రమైన పరిస్థితులు అవుతున్నాయి ఉన్నాయి. మొన్న తుఫాన్ వస్తే ఒకరోజు బ్రేక్ వచ్చిందని ఇంటికి వెళ్ళా. దేవాంశ్ కూడా నన్ను చూసి ఇంట్లో ఏం చేస్తున్నావు, నడవాలి కదా నువ్వు అంటున్నాడు. అంటే ప్రజల కోసం, ప్రజల తరపున ఈరోజు తెలుగుదేశం జనసేన పార్టీ పోరాడుతుంది. గత నాలుగు సంవత్సరాలుగా ఎత్తిన పసుపు జెండా దించకుండా, మడమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కంచుకోటకి కాపలా కాసిన ప్రతి పసుపు కార్యకర్తని కాపాడే బాధ్యత నాది. మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకుంటా. ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మనల్ని ఇబ్బంది పెట్టారో, ఇదిగో ఎర్ర బుక్కు, వాళ్ళ పేర్లు బుక్ లో ఉన్నాయి, వాళ్ళు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలు కూడా పంపించే బాధ్యత మేము తీసుకుంటాం. మన పవన్ అన్న పవర్ఫుల్ డైలాగ్ ఉంది, hello A P, hello A P, hello A P, bye bye Y C P. Telugu Desam party జాతీయ అధ్యక్షుల వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నా.